అన్న ఒక ఒక మెట్టు ఎక్కి పైన పోయినా అట్లా పైన పోయినా.
జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న. ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు మాకు విశ్వాసం ఉంది, నమ్మకం ఉంది. అరవై తొమ్మిది జీవో కావచ్చు, అదే విధంగా రైల్వే నిర్మాణం కావచ్చు, వికారాబాద్ టు మరియు ఏదైతే కృష్ణా రైల్వే నిర్మాణం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొడంగల్ ప్రజల్ని ఈరోజు ఆదుకునే బాధ్యత రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. అందులో భాగంగానే ఈరోజు కో కోస్గి పట్టణంలో ఆయన మొన్నటి మొన్న జీవో ఏర్పాటు చేసి ఏదైతే ఇంజనీరింగ్ కాలేజ్ ఏర్పాటు చేసినందుకు కోడంగల్ ప్రజల తరపున చేసినందుకు కోడంగల్ ప్రజల తరపున ఉస్మానియా విద్యార్థుల తరపున పాదాభివందనాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇట్లా ఖచ్చితంగా కోడంగల్ ప్రజలు మీకు అండగా ఉంటారు. మీరు కోడంగల్ని గుండెలో పెట్టుకొని అభివృద్ధి చేయాలని రేవంత్ అన్న నాయకత్వంలో నిరంతరం ఈ ఐదు సంవత్సరాల్లో తెలంగాణలో ఉన్నటువంటి అని అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందే విధంగా మేము ఉస్మానియా విద్యార్థులుగా అన్న నాయకత్వంలో పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామంటూ.